హాయ్ అండి. sankranti నోములలో ఇంకొక రకం నోము, దీన్ని కన్యకాపరమేశ్వరి నోము అంటారండి. దీనికి ఈ విధంగా 13 ప్లేట్లు తీసుకోవాలి. ఏవైనా తీసుకోవచ్చును, 13 తీసుకోవాలి. ఈ విధంగా అమ్మవారి ఫోటో పెట్టుకోవాలండి. కన్యకాపరమేశ్వరి ఫోటో కానీ చిన్నవి అచ్చులు కానీ ఏవైనా దొరుకుతాయి. ఇప్పుడు నేను ఈ విధంగా చూపిస్తున్నాను కానీ అమ్మవారి గోత్రనామాలు ఉన్న ఫోటో అయితే బాగుంటుంది. ఇట్లా 13 తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకొని ఇట్లా ప్లేట్లు పెట్టుకొని 13 పెట్టుకొని పసుపు కుంకుమ ఇట్లా చూపిస్తున్నా కానీ మంచిగా ప్యాకెట్లలో ప్యాక్ చేసుకొని అట్లా పెట్టుకోవాలి. ఒక్కొక్క ప్లేట్లో పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టుకోవాలి. ఈ విధంగా 2 జాకెట్ బట్టలైనా, ఒక జాకెట్ బట్ట అయినా కానీ, ఒక కర్చీఫ్ అయినా, 2 జాకెట్ బట్టలైనా సరే, ఒక జాకెట్ బట్ట ఒక కర్చీఫ్ అయినా పర్వాలేదండి. ఈ విధంగా పెట్టుకోవాలి. 2 కుడుకలు పెట్టుకోవాలి, ఒక్కలు పెట్టుకోవాలి, 2 గాజులు పెట్టుకోవాలి. మినిమం 2 గాజులు పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక పువ్వు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత గౌరమ్మను పెట్టుకుని నోముకున్న తర్వాత ఈ నోముని ఫస్ట్ పెళ్లికుల గోత్రం వారికే ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళకి పెద్ద గోత్రం కాబట్టి పెళ్లికుల గోత్రం వారికి ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చిన గోత్రం వారికి ఇవ్వకుండా మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఆ విధంగా చూసుకోవాలి. 12 మందికి ఇచ్చి ఒకటి మనం ఉంచుకోవాలి ఈ నోముని. కన్యకా పరమేశ్వర నోము అంటారు sankranti నోములలో. ఇదొక రకం నోము.